om narayana aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. నేను గురుబంధుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. అవధూతలు సిద్ధపురుషులు పసిపిల్లల వలె గాని, పిచ్చివారి వలె గాని, పిచాచుల వలె గాని ఉంటారని జగద్గురు ఆది శంకరాచార్యుల వారు ప్రవచించారు. వారి నిజతత్వం సామాన్యులకు తెలియదు. శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు లాంటి సిద్ధ పురుషులు మాత్రమే మనకు తెలియజెప్పగలరు. అలాంటి లీల ఒకటి శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు తెలియజేసిన లీల శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారి లీలా వైభవంలో జరిగింది. ఇప్పుడు స్మరించుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదో సంవత్సరం ప్రాంతంలో ఒంగోలులో ఇరవై ఐదు సంవత్సరముల వయసు గల అవధూత దిగంబరంగా తిరుగుతూ ఉండేవారు. అతను ఎక్కడ ఎక్కడ పడుకుంటారో ఎక్కడ తింటారో కూడా తెలిసేది కాదు ఎవరికి. వీరిని గురించి శ్రీ మాస్టర్ గారికి తెలియజేశారు భక్తులు. అతను అవధూతో పిచ్చివాడో అన్నది కనుక్కోమని మాస్టర్ గారిని భక్తులు అభ్యర్థించారు. అలా ఉండగా ఒకరోజు మాస్టర్ గారు రిక్షాలో వెళ్తున్నారు. ఆ అవధూత దిగంబం దిగంబరంగా రోడ్డు మీద నడిచి వెళ్తున్నారు. శ్రీ మాస్టర్ గారు శ్రీ సాయినాథుల వారిని స్మరించి అతను ఒక అతనికి ఒక పరీక్ష పెట్టారు. అతను నిజంగా అవధూత అయితే శ్రీ మాస్టర్ గారి అభ్యర్థన లేకుండా మాస్టర్ గారి చేతిలో ఉన్న అరటిపండు తీసుకోవాలి అని అనుకొని శ్రీ సాయినాథులు వారి నామస్మరణతో రిక్షాలో శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు వెళుతున్నారు. అలా నామస్మరణతో వెళుతూ ఉండగా ఒక్కసారిగా అకస్మాత్తుగా అవధూత రిక్షా వద్దకు వచ్చి శ్రీ మాస్టర్ గారి చేతిలో ఉన్న అరటిపండు తీసుకున్నారు. ఈ సంఘటనతో అతను అవధూత సిద్ధపురుషులని కన్ఫర్మ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఒంగోలు లాయర్పేటలో ఉన్న సాయి మందిర సత్సంగ హాలు నిర్మాణం జరుగుతుంది. శ్రీ మాస్టర్ గారు భక్తులకు ఈ విధంగా చెప్పారు. రోజు ఒక నిర్ణీత సమయంలో ఆ అవధూత నిర్మాణం జరుగుతున్న ప్రదేశంలో కూర్చోవాలి అని సంకల్పం చెప్పుకుని పారాయణం చేయమని భక్తులకు చెప్పారు. భక్తులు ఆ విధంగా చేయగానే ఎప్పుడు ఆ ప్రదేశానికి రాని అవధూత రోజు ఒక నిర్ణీత సమయంలో ఆ నిర్మాణం జరుగుతున్న ప్రదేశంలో కూర్చుని ఉండేవారు. కొద్దిసేపు కూర్చుని వెళ్ళేవారు. ఇలా వారం రోజులు జరిగింది. ఈ విషయాలు తెలుసుకున్న ఒక ఆఫీసర్ గారు తాను పారాయణం చేస్తానని ఆ అవధూత తన ఇంట్లో భోజనం చెయ్యాలని శ్రీ మాస్టర్ గారిని అభ్యర్థించారు. శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు అతనికి అనుమతి ఇచ్చారు. ఆఫీసర్ గారు పారాయణం చేశారు. పారాయణం పూర్తయిన తర్వాత అవధూతకు భోజనం సమర్పించడం కోసం ఎదురు చూస్తున్నారు. అలా ఎదురు చూస్తూ గేటు దగ్గరికి వచ్చేటప్పటికి అవధూత గోడకి ఆనుకొని ప్రక్కన నిల్చొని ఉన్నారు. కానీ విడిచిపెట్టలేని కొన్ని సంస్కారముల వలన అవధూతకు నమస్కరించలేక, అలా అని నమస్కరించకుండా ఉండలేక రోడ్డు మీద ఎవ్వరూ చూ లేకుండా చూసి పాద నమస్కారం చేసి భోజనమునకు రమ్మన్నారు. కానీ ఆ స్వామి భోజనం బయటే తెచ్చిపెట్టమని చెప్పారు. బయటే భోజనం చేసి వెళ్ళిపోయారు.